ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఈశాన్యం మనము ఈ సైడ్ ముగ్గు పోసినాం అనుకో, మనకు ఈశాన్య ముగ్గు పర్పస్ ఎప్పుడైతే మనం పోస్తామో మనకు చక్కగా ఇక్కడ పూజాదులు నిర్వహించుకోవచ్చు. ఈశాన్యాది పూజలు, శంకుస్థాపన పూజలు అనేది ఈ డబ్బులో మనం పోస్తాం అన్నమాట. పూజ చేస్తాం అన్నమాట. పూజ చేసి ఈ శంకుస్థాపన రాయి కూడా మనం ఈ మూలకి వేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఇదివరకు మనకు ఇల్లు పాత ఇల్లుకు ప్లస్ ఇది మన కొత్తది యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ పూజాదులు నిర్వహించుకుని మనం ఇక్కడ మూలరాయి వేస్తేనే, అంటే శంకుస్థాపన రాయి వేస్తేనే నెక్స్ట్ మనకు మిగతా పర్పస్ మనం ముగ్గు పర్పస్ ముహూర్త బలం ముగ్గు బలం అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. ఈశాన్య మూలకు మనం పూజాదులు నిర్వహించేటువంటిది ఇంపార్టెంట్. ఓకే, ఇటు సైడ్ పట్టు, ఇక్కడ సైడ్ పడితే చక్కగా మనకు ఆ లైన్ పర్పస్ అటు మనకు కరెక్ట్ తెలుస్తుంది. ఓకే, ఈశాన్యాదులకు ఇది మనం పూజకు అయితే ఈ విధంగా సెట్ చేసుకోండి. ఓకే, మీరు ముగ్గు స్టార్ట్ చేసుకోండి అమ్మా. ఓకే, ఇటు మంచిగా మేస్త్రి ఇటు అవి సెంటర్ కొలతలు మేకులు కరెక్ట్ కొట్టుకోండి. కరెక్ట్ కొట్టుకుంటేనే మీకు మళ్ళీ తర్వాత మరి వర్షం పడితే అట్ట అవకాశాలు ఉన్నాయి. మరి మేకులు కరెక్ట్ కొట్టుకోండి ఇట్లా. ఇవి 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 ఇంపార్టెంట్. మళ్ళీ తర్వాత కొట్టు ఇంకా ఇంకా ఓకే, అవి పూర్తిగా మళ్ళీ తాక్కుండా కొట్టుకో, ఎందుకంటే అటు ఇటు తిరుగుతుంటారు కదా, తాక్కుండా కొట్టండి. ఓకే, ఇటు చివరికి మనం వచ్చేసినాం అనుకో, ఇగో ఇక్కడికి ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది మనకు, ఇక్కడ ఒక పిల్లర్ వచ్చేస్తుంది. తర్వాత మనకు అటు చివరికి ఎడ్జ్ వస్తుంది. దీని యొక్క కొలత ఏంటంటే 8.6 వస్తుంది. అటు పొడవు మొత్తం 20.8. ఓకే, అదే అటు సైడ్ పరారు కూడా ఉంది కదా, ఇక్కడ అక్కడ పిల్లరు, ఇక్కడ పిల్లర్ వస్తుంది. ఇక్కడ పిల్లర్ వచ్చేసి దీనికి ప్లస్ వీటికి సంబంధించినటువంటిది కొలత అనమాట మధ్యలో. కాబట్టి దీన్ని చక్కగా మనం కొలత తీసుకున్నాం అనుకో, దాని యొక్క కొలత మనకు తెలుస్తుంది. కావున మనకు పిల్లర్ మధ్యలో పిల్లర్ ఉండవలసిందే. మధ్యలో పిల్లర్ ఉంటేనే మనకు ఖచ్చితంగా 3 పిల్లర్లు, ఫస్ట్ ఇటు చివరికి ఒక పిల్లరు, మధ్యలో ఒక పిల్లరు మనకు తెలుస్తుంది అన్నమాట.
వేయి నామాల వాడ వెంకటేశుడా.
ఓకే, ఇప్పుడు దీని కొలత అర్థమైందా మేస్త్రి గారు? దీని కొలత ప్రకారం మీరు ఏం చేద్దామంటే ఇప్పుడు ఇక్కడ నుంచి చివరి అక్కడ ప్లాన్ చేసుకోండి. నేనేమంటున్నానంటే మీరు కొలతలు కరెక్ట్ నేను మ్యాప్ పర్పస్లో రాసిస్తా. ఓకే, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక పిల్లరు, రెండు పిల్లర్లు ప్లస్ ఇటు నుంచి అటు అటు ఎర్జీ. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ ఈ పిల్లర్ ఒకటి, ఇప్పుడు మన పూజ కోసం రాసినటువంటి, అంటే పూజ కోసం మనం ముందుగా వేసినటువంటిది ఇది ఒకటి, ప్లస్ అక్కడ చివరికి అటు ఒకటి. ఓకే, దారం పట్టండి అక్కడికి. నేనేమంటున్నా అంటే మీకు ఒకటి కాన్సెప్ట్ వస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఇల్లు ఇదంతా మనకు పాత పర్పస్ ఇల్లు వాస్తు ప్రకారం లేకపోవడం వల్ల చాలా రకాల ఇబ్బందులు వచ్చి, అనారోగ్య సమస్యలు వచ్చి, అక్కడ అతను మంచాల ఉండిపోయినటువంటి వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు కదా. మనం చేసినటువంటిది కరెక్ట్గా వాస్తు ప్రకారంగా తీసినటువంటిది లెక్కల ప్రకారం చూడండి. ఎందుకంటే రూమ్లలో మొత్తం ఇబ్బందికరంగా ఉంది. ఇగో ఇట్లా పోయండి, ఇక్కడ ఇగో ఇట్లా ఒక్కసారి ఇక్కడ కొంచెం పోసినాం అనుకో అయిపోయాయి. ఇప్పుడు దీని కొలత బట్టి మీరు మిగతాది పిల్లర్కు సంబంధించినటువంటి గుట్టకు మీరు ఇటు 2 ఫీట్లు అటు 2 ఫీట్లు మొత్తం 4 ఫీట్ల పర్పస్ ఉంటుంది. ఓకేనా? ఇది మీరు కనుక ఖచ్చితంగా ఇవి వేసుకున్నారంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ మీరు మనకు పిల్లర్ గుంటలు చక్కగా చేసుకోండి. ఓకేనా మేస్త్రి గారు? ఓకే రైట్. మనం మిగతా పర్పస్లో ఇటు వద్దాం. ఇది కిచెన్కు, కిచెన్ కాబట్టి మరి దీన్ని ఎర్జీ పట్టండి. ఎంతనా 8.2, ఎందుకంటే మనకు ఇటు దీని కిచెన్కి వచ్చేసి మనకి ఇచ్చింది 8.2. ఓకే, 4 ఇంచులు మనకు తీసేస్తే సెంటర్ కొలతలు 4 ఇంచులు తీసేసుకుంటే 8.6. ఓకే, 4 ఇంచులు ప్లస్ 8.6 బయట లోపలి కొలతలు ఇవి. లోపలి కొలతలు కాబట్టి 8.6. ఓకే, అటు తర్వాత మిగతాది ఇదే మరి సెంటర్ కొలతలే. సెంటర్ కొలతల ప్రకారంగా మనకు లోపటి కొలతలు 8.2, కానీ సెంటర్ కొలత వచ్చేసి 8.6. ఓకే, అట్లా నువ్వు ఏదైనా కరెక్ట్ పట్టండి. ఆ ఇల్లు కరెక్ట్గా ఎట్లుందో అది కరెక్ట్ పట్టండి. పడితే మీకు ఏమైందంటే దాని ఆ రూమ్ పర్పస్ ఇబ్బంది పడకుండా మళ్ళీ ఇటు వేయాల్సి వస్తుంది. ఓకే, అట్లా మొన్ననే మెట్లు ఇవన్నీ తీసేసినాం. ఇక్కడ రూమ్ ఉండి వరకు ఇవన్నీ తీసేసినాం. ఓకే, ఓకే, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఇది కూడా మనకు టోటల్ వచ్చేసి మనకు 8.2 ప్లస్ సెంటర్ కొలత 8.6. Okay right. Next ఇప్పుడు వచ్చేసి మేస్త్రి, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఫస్ట్ ముందుగా అది ఈశాన్యము అది ఓకే, అది రేకుల షెడ్ వేస్తారు. ఇది మాత్రం ఇక్కడ నుంచి మన కిచెన్కి సరిపోయినటువంటిది కాబట్టి, కిచెన్కి సరిపోయింది కాబట్టి మనం కిచెన్ పర్పస్లో మనం ఇంకో ఇక్కడ కిచెన్ పర్పస్ ఇక్కడ మీరు ఇదేయండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ డోర్ వస్తుంది. ఇక్కడ మనం నిలబడ్డ కాడ ఇక్కడ డోర్ పర్పస్, ఇక్కడ మీరు సెంటర్ కొలతల ప్రకారంగా ప్లాన్ చేసుకోండి. ఓకే, ఎవరు మాట్లాడుతున్నారు? వీళ్ళ అబ్బాయా? ఓకే, మాట్లాడుకోండి. ఓకే, చెప్పండి ఆయనకు. ఇప్పుడు ఇల్లు పర్పస్లో ముందుగా ఇక్కడ ముగ్గులు పర్పస్ పోసినాక లోపల కూడా మనం ఆర్చీలు ఎట్లా, లోపల దేని దేనికి ఎట్లా దర్వాజా వేయాలి ఏందనేది మనం మొత్తం ప్లాన్ చేద్దాం. ఓకే, ఇద్దాం, ఇచ్చేద్దాం దాని పర్పస్లో. ఓకే, ఇక ఆయనకు చెప్పండి. చెప్పేసి మనం ఇక్కడ ఇది పూర్తిగా పోయండి. ఇది ఎందుకంటే కిచెన్కి వచ్చేసి మనకి ఎట్లుంటుందంటే, ఈ కిచెన్ ఇదివరకు వీళ్ళకు ఎట్లా పోసిరంటే అసలు కిచెన్ ఇక్కడ పోసిరు, కానీ ఈ కిచెన్ పక్క పైనుంచి మెట్లు ఇచ్చిర్రు. ఓకే, కానీ ఇందులో కిచెన్లో వాళ్ళు అసలు ఇంతవరకు ఇక్కడ వాళ్ళు వంట వండలేదు.
కావున మనం దీనికోసమే కదా ఈ ప్రయత్నం. ఇప్పటిదాకా అన్ని లెక్కలు చేసి ఇవన్నీ చేసి ఈ కిచెన్ అనేది వాళ్ళు అక్కడ ఏదో ఇచ్చిర్రు, వెనక సైడ్ రూము వాస్తు ప్రకారం దోషంగా కట్టించారు. అందుకని అన్నిటినీ మొత్తం డిస్మెంటల్ చేయించినామండి. కాబట్టి ఇవి కరెక్ట్గా మనం లెక్కల ప్రకారం పోయడం అనేది జరుగుతుంది. మనం ఏదైనా నేను ఏదన్నా పేపర్ మీద కరెక్ట్ చేస్తా, దాన్ని మీరు కరెక్ట్గా చేయండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కిచెన్కు ఇక్కడ మనం 8 ఇంటూ 6 అయినా కానీ 8 ఇంటూ ప్లస్ 9.2 అంటే సెంటర్ కొలతల ప్రకారంగా. ఓకే ఓకే, సెంటర్ కొలతల ప్రకారంగా తీసుకుందాం. ఓకే, ఇవి ఈ ప్రకారంగా అయితే మరి పోసేద్దాం పట్టండి ఇటు సైడ్. ఓకే, అంటే అది ఆ పాతిల్లు 14 ఇంచుల గోడ కాబట్టి మనకు ఇటు ఇది ముందుదైతే మనకు 9 ఇంచుల గోడ అవుతుంది, 14 ఇంచుల గోడ. ఫస్ట్ పట్టండి అక్కడ ఈశాన్యమును ప్లస్ ఇటు సైడ్ పట్టండి, ఆగ్నేయ స్థానం పట్టండి, రూమ్ మొత్తం కొలత పట్టండి. ఓకే, ఎంత? 22.8. ఓకే, 22.8 వచ్చింది. 22.8 అంటే మనకు ముందుగల ఆ రూమ్ ఎంత ఉందో కొలత కొలత పండి. ఆ రూమ్ కొలత ఎంత ఉంది? 22.8కి ఆ రూమ్ కూడా కొలత కొట్టి ఇది ఎంత వచ్చింది? 10.6. అంటే మిగతాది పై స్థానం కాబట్టి అది ఎక్కువ ఉన్నది, అది ఎక్కువ పర్పస్ 10.6. ఇది మిగతా ఉన్నదంతా అంటే అది వచ్చేసి ఇంకొక 11, 12.2 ప్లస్ ఈ టోటల్ వచ్చేసి 22.8. ఓకే, 22.8 అది ఓకే. ఇక్కడ మనం ఇంకా చక్కగా ఇటు పోయండి, ఎందుకంటే ముగ్గు పర్పస్లో కరెక్ట్ మనం పోస్తేనే మీకు, ఎందుకంటే మీకే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వర్షం వచ్చింది అనుకో ఎంత చెడిపోతుంది. దీంట్లో మేకులు కరెక్ట్ బాదుకోండి. ఓకేనా? ఓకే, ఇక్కడ కూడా అది పెడదాం, ఎందుకంటే మనకు ఫస్ట్ చుట్టూ ఒకసారి అచ్చు మనం పోసినాం అనుకో, దాని అచ్చు ప్రకారంగా మీరు మేకులు కుట్టుకోండి. ఓకే, దీని ప్రకారం పోసేయండి, ఎందుకంటే ఈ డబ్బులు పోసేస్తే వీళ్ళు పిల్లర్లకు గుంటలకు వాళ్ళ తర్వాత తీసేసుకుంటారు. అవునా, మీరు ఈ కరెక్ట్ పోసేయండి, ఇబ్బంది ఏం లేదు, అటు పోసేయండి. మేము ఈ పర్పస్ అయిపోగానే అటు పూజకి వెళ్తాం. మీరు ఇటు కరెక్ట్ నాలుగు డబ్బాలు ఇట్లా పోయండి. అట్లా మొత్తం 2 ఫీట్లు ప్లస్ 2 ఫీట్లు, ఇటు 2 ప్లస్ అటు 2 ఉంటుంది, 2 ఫీట్లు 2 ఫీట్లు పోయండి. ఓకే, మొత్తం 4 ఫీట్ల డబ్బా లెక్క ఉంటుంది మనకు. పిల్లరు ఇది పిల్లరే, ఇది పిల్లరే ఉంటుంది. మనకి ఇక్కడ రూమ్ ఉంటుందమ్మా, ఇక్కడ రూమ్ పడుతుంది, దీని పక్క మటు కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్ పర్పస్ ఇక్కడ ద్వారం వస్తుంది, అంటే ఇది డోరు. మనకి ఇక్కడ ఇది కిటికీ కూడా తీసేసి డోర్ పెట్టాలి. మరి ఇటు కిటికీ, ఇటు సైడ్ కిటికీ ఉంది. మేస్త్రి ఇది ఇదండి, ఇటు సైడ్ కిటికీ ఉన్నది కదా, ఇటు సైడ్ కూడా మరి తీసేసి డోర్ పెట్టవలసి వస్తుంది. ఓకే, అదే దీనికి ఇక్కడ చుట్టూ ఇట్లా వచ్చేసి ఇక్కడ మధ్యలో డోర్ మధ్య కింది దిగువ భాగానికి దర్వాజా వస్తుంది. దిగువ భాగంలో అంటే మనకు ముందు హాల్ లెక్క ఉంటుంది, ముందు హాల్ లెక్క ఉండి అటు ఆ దర్వాజా కాడ వచ్చిన కాడ అది మూతపడి అక్కడ కిటికీ వస్తుంది. ఈ దర్వాజా కూడా మార్చాలి. ఇప్పుడు మనకు అవపడుతున్న దర్వాజా ఉంది కదా, ఇది మార్చాలి. ఇది మార్చితేనే మనకు వచ్చేసి సెట్ చేసుకోవచ్చు. ఓకే, అది మీరు పోసి ఇటు ముగ్గులు కరెక్ట్ పోయండి. ఇటు సైడు మీరు పోసి అక్కడికి రండి. ఓకే, నెక్స్ట్ మనం మీరు పూజ ఇట్లా అవన్నీ రెడీ చేసుకున్నారమ్మా? ఓకే, అటు సైడు తయారు చేసుకోండి తొందర. సరే, ఓకే. ఓకే, ఇటు సైడ్ పూర్తిగా పోయండి, ఎందుకంటే అక్కడ మళ్ళా మీరు పైన మబ్బు అయితే చేస్తుంది, మబ్బు బాగా చేస్తుంది, మళ్ళీ వర్షానికి మొత్తం పోతాయి. ఓకే, ఈ వానలీళ్ళు కదా ట్యాంకులో బట్టి కొంచెం డ్రమ్ములో పట్టిర్రు వానలీళ్ళు. ఓకే ఓకే, అయిపోయిందా మేస్త్రి? పోసిర్రు అంటే మీరు అటు రండి, అక్కడ పూజకి వెళ్ళి రండి, వచ్చి కూర్చోవచ్చు అటు. అటు వచ్చి కూర్చోండి. అంటే కిచెన్కు మీకు కరెక్ట్ బాగుంటుంది. ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు. మీకు అన్ని రకాల వస్తువులు ఉంటాయమ్మా అందులో. ఫస్ట్ రూమ్ అయినాక మీరు చక్కగా ఆ సెల్ఫ్లు ఏంది, ఆ సెల్ఫ్లల్లో ఏది ఎక్కడ ఎట్లా ఉండాలి, కిచెన్కి ఎంత మనకు కేటాయించాలి, ఇక్కడ నుంచి అటు మన ఈ విషయాన్ని. నెక్స్ట్ ఈ రూమ్ పర్పస్ కానీ ఈ రూమ్ పర్పస్ అన్ని కొలతల ప్రకారం అన్ని మ్యాప్ వేసి ఇచ్చిన ఆ మ్యాప్ ప్రకారం చూసుకోండి, మీకు కరెక్ట్గా అన్నీ దాన్ని బట్టి మనం చూద్దాం. ఓకేనా? ఓకే, దీని పర్పస్ మనకు మీరు ఇవాళ మనం స్టార్ట్ చేసినామంటే రేపటి నుంచి మీరు ఇది చేయండి. ఎందుకంటే హైట్ కూడా స్లాబ్ హైట్ కూడా కరెక్ట్గా ఈ ఇప్పుడు ఇది కట్టేటువంటి దీనికి ప్లస్ స్లాబ్ హైట్కు కరెక్ట్ సమానం పర్పస్ ఉండాలి, ఏమాత్రం మిస్టేక్ ఉండదు. ఎందుకంటే పైనుంచి వచ్చినటువంటి పైన ఎగువ స్థానం దిగువ స్థానాలు ఉంటాయి.